ఎబివిపి ఆధ్వర్యంలో విద్యార్థులు బస్ భవన్ ముందు ధర్నా నిర్వహించారు. విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు పెంచడం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని హైదరాబాద్ కార్యదర్శి పృథ్వీతేజ అన్నారు. ఫ్రీ బస్ కారణంగా సరిపడా బస్సులకు విద్యార్థులు తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఫుట్ బోర్డు ప్రయాణం చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో అనేక సార్లు బస్సుల సంఖ్య పెంచాలని డిమాండ్ చేస్తామన్నారు. ఫ్రీ బస్ హామీతో వస్తున్న నష్టం భర్తీ చేసేందుకే విద్యార్థులపై భారం మోపుతున్నారని ఏబీవీపీ భావిస్తోందన్నారు. బస్ పాస్ ఛార్జీల నిర్ణయం వెంటనే వెనక్కి తీసుకుని విద్యార్థులకు పాత బస్ పాస్ ఛార్జీలే ఉంచాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తోందని పృథ్వీరాజ్ అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలు విద్యార్థులకి గూదిబండలాగా మారుతూ విద్యార్థులని విద్యకు దూరం చేసే విధంగా ఉన్నాయి. Congress ప్రభుత్వం వస్తే తెలంగాణ రాష్ట్రంలో విద్యకి మహాదశ వస్తుంది, విద్య మొత్తం కూడా బాగు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేద మధ్యతరగతి విద్యార్థులు ప్రయాణించేటువంటి ప్రజా రవాణా బస్ పాస్ ఛార్జీలని నాలుగు వందల బస్ పాస్ ఛార్జీలని రోజు ఆరు వందలు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏబీవీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మాలాంటి పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవడం మీకు ఇష్టం లేదా ముఖ్యమంత్రి గారు? మా మీ మీకులాగా మాకు బిఎండబ్ల్యూ కారు లేవు, బెంజ్ కారు లేవు. ఏదైతే ఆర్టీసీ బస్సులలో మీ యొక్క ఫ్రీ బస్ కారణంగా విద్యార్థులు రద్దీగా ఉండేటువంటి దారుల్లో బస్సులు లేక ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఫుట్ బోర్డు మీద వేలాడుతూ ప్రయాణం చేస్తూ ఈరోజు.